నేను అందరికీ మంచి చేస్తున్నానే, నన్నే ఎందుకు మోసం చేస్తున్నారు అని మనలో చాలామంది బాధపడడం జరుగుతుంది కదా. మీకోసం ఓ చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక రైతు, అది చలికాలం, తన పొలానికి వెళ్తూ ఉన్నాడు. అదే సందర్భంలోన అక్కడ ఓ పాము చలికి తట్టుకోలేక కదలలేని పరిస్థితిలో ఉంది. రైతు కదా, జాలిపడి ఆ పామును తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఓ మంట వేసి దానికి వెచ్చదనాన్ని కల్పించాడు. ఆ పాము ఆ వెచ్చదనానికి సహజ స్థితికి రావడం జరిగింది. అదే సందర్భంలోన రైతుకి కాటు వేయడం కూడా జరిగింది. రైతు పాముతో ఇలా అన్నాడు, నేను నిన్ను కాపాడ్డాను కదా, అయినా నువ్వు నన్ను ఎందుకు కాటు వేసావని. దానికి ఆ పాము అన్నది, నా స్వభావమే కాటు వేయడం అని సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. ఇలానే మనలో చాలా మంది ఎటువంటి వ్యక్తులకి సహాయం చేస్తున్నామనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సహాయం చేసి మోసపోతూ ఉంటున్నాం. అందుకే ఎవరికి సహాయం చేయాలనేది అటు ఇటు కాస్త ఆలోచించుకుని సహాయం చేస్తే తరువాత బాధపడిన అవసరం లేదు.